సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చిందా?
వచ్చింది మేడం.
ఏ సంవత్సరంలో వచ్చింది?
2017.
2017లో వచ్చింది. మీకు ఎంత డబ్బు వచ్చింది అన్న?
50,000 వచ్చింది.
50,000 వచ్చింది. సీఎం రిలీఫ్ ఫండ్ మీరు పెట్టుకున్నప్పుడు మీరేమైనా విజయవాడకు పోవాల్సిన అవసరం పడిందా?
లేదు మేడం, సార్తోనే, శ్రీనివాస సార్తోనే తెచ్చిన.
మీరు ఇక్కడ పేపర్లు సార్ దగ్గర ఇస్తే మీకు వచ్చి, మీరు ఎక్కడ తీసుకున్నారు సీఎం రిలీఫ్ ఫండ్?
ఇక్కడ సందడి చెట్టు కాడ
సంధ్యా థియేటర్ పక్కనున్న శ్రీనివాసరెడ్డి సార్ ఆఫీస్ లో తీసుకుంది.
శ్రీనివాస ఆఫీసు.
మీకు ఏ ప్రాబ్లము? హార్ట్ ఆపరేషన్ అయిందా?
హార్ట్ ఆపరేషన్, బైపాస్.
బైపాస్ అయిందన్నా? నెల్లూరులో అయింది. ఇది శ్రీనివాసరెడ్డి గారు 14 నుంచి 19 వరకు ఏమి చేస్తారని ప్రశ్నించే వైసీపీ నాయకులకందరికీ ఈ రోజు నేను 46వ డివిజన్ లో డోర్ టు డోర్ వచ్చినప్పుడు ఈ అన్న చిన్న బండి పెట్టుకుని వ్యాపారం చేసుకుంటాడు. ఈ అన్నకు హార్ట్ ఆపరేషన్ జరిగితే అక్కడున్న లోకల్ నాయకులు తీసుకొని వచ్చి శ్రీనివాసరెడ్డి గారికి ఆయన సమస్యను చెప్తే 2017వ సంవత్సరము ఈ అన్నకి 50,000 సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పించిన ఘనత శ్రీనివాసరెడ్డి గారిది. మీరేమి ఇప్పించారు? మీరెంతమందికి ఇప్పించారు? ఆయన చెప్తున్నారు అసలు నేను పేపర్లు ఇచ్చినాను తప్పితే మళ్ళా నన్ను పిలిపించి చెక్ ఇచ్చినారని. ఇది శ్రీనివాసరెడ్డి ఘనత, గొప్పతనం. ప్రజాసేవ చేయాలంటే ఇది ఇలా చేస్తారు. ఎవరికి ఇచ్చినామో ఎక్కడిచ్చినామో తెలియకుండా 14 నుంచి 19 వరకు ఒక ఎమ్మెల్యే అనే ఒక పదవి లేకున్నా, ఒక ఎంపీ అనే హోదా లేకున్నా, గవర్నమెంట్ లో అధికారానికి సంబంధించిన ఏ విధమైన పోస్టు లేకున్నా, పార్టీకి సంబంధించిన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఒక కార్యకర్తకి ఇచ్చే ఇన్ఛార్జ్ పదవిలో ఉండి ఇంత సర్వీస్ చేసిన శ్రీనివాసరెడ్డి గారికి ఓటేయాలా? మీ రెడ్డప్ప గారి మాధవిని గెలిపించుకోండి. అదే విధంగా శ్రీనివాసరెడ్డి అన్న ఏ విధంగా 14 నుంచి 19 వరకు కడప నియోజకవర్గ ప్రజల కష్ట సుఖాలు తెలుసుకొని వాళ్ళ కోసం సేవ చేశాడో, అదే విధంగా ఎమ్మెల్యేగా గెలిచి అంతకు పదింతలు సేవ చేసే బాధ్యత నాది. నేను మీకు వాగ్దానం చేస్తున్నాను.